Today recipe వచ్చేసి శీలావతి chepala pulusu ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు, వాటర్ వేసుకుని నానబెట్టుకున్న చింతపండు, రెడ్ చిల్లీ పౌడర్, పసుపు, సాల్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి. చేపల పులుసులోని మసాలా కోసం జీలకర్ర, వెల్లుల్లిని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, కొత్తిమీర. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడం కోసం తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాం. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ముందుగా రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. chepala pulusu టేస్ట్గా రావడం కోసం అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా దంచుకుంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ బాగా మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకుంటే సరిపోతుంది.
ఆనియన్స్, టమాటాస్ బాగా మగ్గిన తర్వాత తగినంత పసుపు యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం రోట్లో దంచి పెట్టుకున్న మసాలా పేస్ట్ని రెండు స్పూన్లు వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మన స్పైసీకి తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి.
ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత నెమ్మదిగా అటు ఇటు తిప్పుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు జ్యూస్ని వేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత చివరగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ విధంగానే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.